చాయ్ ఇస్తుంది, సమోసా బాగుంటుంది, మిర్చి బాగుంటుంది, పునుగులు బాగుంటాయి.
అవు అవు అవు
మనకి ఇది ఎట్లుంది ఈ కాలంలో మూడు రూపాయలు చాయ్ ఇస్తారా?
ఇయ్యరు, ఎవరు ఎవరు?
ఎవరు ఇయ్యరు. మద్దూరు పోతే మనకు పదిహేను రూపాయలు చాయ్, ఏడవైనా పదిహేను రూపాయలు చాయ్.
సమోసా కూడా ఇరవై రూపాయలనా మద్దూర్లా?
అతను చెప్తా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పినా నువ్వు చెప్పు మళ్ళా.
దాంట్లో ఏం గిట్టుబాటు ఉండదు.
మాకైతే మా మా మారు మీద
మనుషులు చెప్పాలి
మంచిగా సేవ చేసుకుంటున్నాను.
అదే వర్షన్
నువ్వు అతను చెప్పినట్లా సమాధానం ఇవ్వాలంట.
తీస్తలే నెయ్యి చెక్ చేసుకుంటున్నా.
చెప్తానే తీ, నువ్వు అడుగు, నేను చెప్పుకుంటుంటా. ఇంకే
నువ్వు అడుగు. ఒక నిమిషం, ఎండ వస్తుంది.
అది వీడియోస్. జిల్లా
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇతని నలుగు ప్లేట్లు.
గమను గమను.
ఎండ వస్తుంది, జడలో పట్టుకో.
ఇక్కడ ఇక్కడ
ఓకే, దాన్ని
నారాయణపేట జిల్లా మద్దూరు మండల పరిధిలోని పిదిరిపాయ గ్రామానికి గ్రామంలో సమీపంలో వచ్చేసి ఇక్కడ గత కొన్ని రోజుల నుంచి మూడు రూపాయల చాయ్, సమోసా, బజ్జీలు, పునుగులు అనే వర్షంలో ఉదయం సాయంత్రం పూట పెద్ద మొత్తంలో ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన తోచిన విధంగా సేవ చేస్తూ మూడు రూపాయలకు చాయ్ ఇవ్వడం అంటే ఈ ఈ కాలంలో ఎంతవరకు అనేది ప్రతి ఒక్కరు తెలుసు.
చేప.
ఇది ఎక్కడ పోయినా చాయ్ విల్లా ఆ విల్లా అనే అనే వర్షంలో మాట్లాడుతుండ్రు. ఇప్పుడు ఈ కాలానికి మాత్రం వచ్చేసి మూడు రూపాయల చాయ్ అంటే మాత్రం అంత ఈజీ కాదు. తమ్ముడు, మీ పేరు వచ్చేసి ఏం పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. ఇక్కడ మనకు టీ కొట్టు ఉంది.
అవును,
ఇక్కడ ఎట్లుంటుంది చాయ్, ఎట్లుంటుంది?
చాయ్ మంచిగానే ఉంటుంది.
మీ పేరేం పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు.
అది పెదిరిపాడు.
చాయ్ ఎట్లుంటుంది?
చాయ్ మంచిగానే ఉంటుంది, సమోసా అయితే మంచిగానే ఉంటుంది.
బాగుంటుంది.
సమోసా పది రూపాయలకి ఇవ్వాలంటే చాలా తక్కువ రేటు. మద్దూరులో ఇదే సమోసా తీసుకోవాలంటే ఇరవై రూపాయలు.
ఓకే.
టేస్ట్ కూడా జబర్దస్త్ ఉంటుంది ఇక్కడ. ఇక బోండాలు కూడా మంచిగానే ఉంటాయి. ఇంత తక్కువ రేట్లు ఇవ్వాలంటే చాలా.
మనకు ఉదయం పూట ఎన్ని గంటలకు మనకి ఇక్కడ అందిస్తాడు? సాయంత్రం ఏ టైంలో మనకు టైం కాదు?
ఉదయం సిక్స్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు ఇక్కడ టిఫిన్ అవైలబుల్గా ఉంటుంది. మళ్ళా సాయంత్రం త్రీ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఏడు ఏడున్నర వరకు సమోసా, బజ్జీ కానీ, బోండాలు కానీ, చాయ్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. టేస్టింగ్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది ఇక్కడ.
ఇంత తక్కువ ధరలకు అందించడం అంటే ఈ ఈ కాలానికి ఎవరైనా అందిస్తారా?
ఇంత తక్కువ రేట్లో అందించాలంటే ఎవరు అందించలేరు. కానీ మా ఊరికి సేవ చేసుకుంటున్నాడు సామల్య నరసింహులు.
అంటే ఆయనకి ఏమైనా లాభం వస్తుందా? ఆయనకి ఏమైనా లాభం వస్తుందా? ఈ మూడు రూపాయల చాయ్ అందిస్తుంటే ఆయనకి ఏమైనా ఇప్పుడు అరవై రూపాయలకు లీటర్ పాలు ఉన్నాయి, అరవై రూపాయల లీటర్ పాలు తీసుకొచ్చి మూడు రూపాయల చాయ్ అందిస్తుందంటే మనకేమన్నా బెనిఫిట్ ఉందా?
ప్రజలకైతే సేవ చేస్తున్నారు. అతని బెనిఫిట్ ఉందా లేదా ఆయన అతనికి తెలుసు. మూడు రూపాయల చాయ్ అంటే ఏడ దొరకదు కూడా. అదే చాయ్ విల్లలో కానీ ఐరన్ టీలో కానీ పోతే అంటే పది రూపాయలకు ఒక టెన్ ఎంఎల్ చాయ్ కూడా రాదు. ఇతను మూడు రూపాయలకు చాయ్ వస్తున్నాడంటే చాలా గ్రేట్ ఈ ఈ కాలంలో మాత్రం.
నాలుగు ఛాయలు వస్తాయి మళ్ళా.
దాదాపు మనకు మా మా మన పెదిరిపాడు విలేజ్లో రోజు ఎంతమందికి
ఒక చాయ్ వస్తే నాలుగు వస్తాయని చెప్పు.
టిఫిన్ టిఫిన్ చాయ్ ఒక దాదాపు ఏడెనిమిది వందల మందికి చాయ్ టిఫిన్ అందిస్తాడు రోజు డైలీ.
చేస్తున్నాడు?
Thank you
ఆయన కుటుంబము భారం పడకుండా అయితే ఆయన అయితే బాగానే ఉంది కదా.
అతని కుటుంబం భారం పడకుండా బాగానే ఉన్నాడు ఇప్పుడైతే.
thank you
Thank you thank you.
Hello
ఎంత ప్లేట్న్నర
నీకు చేస్తా చెప్పే నీవు
ఏమని చెప్పాలి?
ఇంకా రెడీ.
ఏం లేదు, మద్దులు అంత రేట్ ఇస్తే కూడా నేను తక్కువ ధరకి ఇస్తున్నాను చెప్పే అయిపోయింది.
అన్న, నీ పేరేం పేరే?
సింగలే
సామల్ నరసింహుడు
సామాన్ నరసింహులు, పెదిరిపాడు గ్రామం, మద్దూరు మండల్.
అవునా?
అయితే నువ్వు ఇంత తక్కువ రేటుకు సమాస ఇవ్వడం కానీ, మూడు రూపాయలు ఛాయ్ ఇవ్వడం కానీ నీకు అనుకూలంగా ఉందా?
నాకు అనుకూలం ఉన్నట్లు నేను
నీ కుటుంబం దీంతో కొనసాగుతుందా?
చేస్తున్నాను.
బాగుందా? ఇప్పుడు ఆధునిక కాలం లోపల ఇంత తక్కువ రేటుకి ఇవ్వడం చాలా గొప్ప విషయం. దీన్ని ఎట్లా భావిస్తాను?
మేము అనుకూలంగా మేము చేస్తున్నాం, తోచిన కాడికి చేస్తున్నాం, వచ్చిన అని చేస్తున్నాం.
అట్లని కాదని, ఇప్పుడు సుమారుగా ఒక సిటీలో ఉంటే యాభై వేలు సంపాదిస్తారు, సంసారం సాగుతారు సాగుతలేదు. మద్దూరులో ఉంటే కూడా ముప్పై వేలు సంపాదిస్తే సంసారం సాగదు. అటువంటి నువ్వు మానవుల ప్రాంతంలో ఉండి నువ్వు అగ్గసగ్గ రేటుకు ఈ సమాస చేస్తున్నావు, మిర్చి చేస్తున్నావు, పునుగులు చేస్తున్నావు, ఛాయ్ చేస్తున్నావు. అసలు డబ్బులు ఇప్పుడు నువ్వు తక్కువ రేటుకి ఇస్తున్నావు కదా, నీ అంటే వ్యాపార రీత్యా నీకు అనుకూలంగా ఉందా లేదా అని మాట్లాడుతున్నాం.
అనుకూలం ఉంది, అనుకూలం ఉంది.
ఏ విధంగా భావిస్తున్నావు అట్లా అంటున్నావు అంటే నీకు రేటు సరిపోయిందా?
ఇక నాకు రేటు కాడికి సరిపోయినట్లు నేను చేసుకుంటున్నా బతుకుతున్నా.
పిల్లల పిల్లలు ఉండరా? చదువుకుంటారు వాళ్ళు? ప్రైవేటా గవర్నమెంటా?
బాబు ప్రైవేట్ చదువుతాడు, ఈ పాప గవర్నమెంట్.
ఏ class?
Ninth class, fourth class చదువుతున్నా.
Fourth class. అయినా దీని మీద కుటుంబం కుటుంబం సా సాగిస్తుండ్రా? ఎన్ని సంవత్సరాలే?
ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు.
పదహారు, ఆరు సంవత్సరాలు సుమారుగా ఈ ఇదే విధంగా కొనసాగుతుండ్రు. ఇక్కడ మీ దగ్గరికి ఏ ప్రాంతాల వారు వస్తారు? అంటే మండలం ఏ జిల్లా, ఏ మండల గ్రామాలకి వెళ్ళి వస్తారు?
మద్దూరు మండలం మొత్తం వస్తుంది. ఈ శనపల్లి, రెండు ఈ మోడప మోడపురం, దాసనపల్లి, ఈ దాసపల్లి, ముషివాడ ఇవన్నీ వస్తాయి. శనపల్లి కూడా వస్తాయి, మోడపురం.
మీ దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంది అంతా మన కనుక?
మనం ఎప్పటిలాగా వేసాం, మా ఇంట్లో వేసుకుంటాం, మా ఇంట్లో వేసుకుని వేసుకుంటాము.
మిర్చి
మీ వాళ్ళు బాబా వేసుకుంటారు.
మిర్చి ఇక్కడ
అయితే ఎప్పుడైనా ఒకసారి పోయినప్పుడు ఇంటికి పోయినప్పుడు
ఓకే ఓకే రైట్. మీ మీరు మీ భార్య పేరు ఏం పేరు?
వాళ్ళది వాళ్ళది.
పల్లవి. మీ ఇద్దరు పిల్లలా? Okay right. ఎన్ని ఆరు సంవత్సరాలు మీ కొనసాగించేవాడు. రైట్, శుక్రియా.